హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఒక వ్యక్తి, అది కూడా నాకు తెలిసిన వాళ్ళు, పోగొట్టుకున్న 1 మంత్ శాలరీ అండి, ఫుల్ మంత్ శాలరీ కూడా కేవలం 40 నిమిషాల్లో దొరికేలాగా చేసినటువంటి ఒక పవర్ఫుల్ మాట గురించి ఈరోజు చెప్పబోతున్నాను. 4 అక్షరాల మాట, సింపుల్ మాట, శక్తివంతమైన మాట, చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేసేటటువంటి ఒక మాట. ఎంత అద్భుతం చేస్తుందంటే, ఎంతో మంది కూడా వాళ్ళు పోగొట్టుకున్నటువంటి డబ్బు, బంగారం, ఏటీఎం కార్డులు, important documents, files, bank passbooks కానీ, లేదా పిల్లలవి సర్టిఫికేట్స్ కానీ, హాల్ టికెట్ కానీ, వీసా కానీ, ఇలా ప్రతి ఒక్కటి కూడా పోగొట్టుకున్న వాళ్ళు, వాళ్ళ వెహికల్స్ అంటే ఆ టూ వీలర్ కానీ, కారు కానీ, ఇలా ప్రతి ఒక్కరూ కూడా చాలా మంది ఈ ఒక్క మాటని చెప్పుకొని వాళ్ళు పోగొట్టుకున్న, కోల్పోయిన వస్తువుల్ని నిమిషాల్లోనే సొంతం చేసుకున్నారండి. రోజులు కూడా కాదు, నిమిషాల్లోనే. ఇక్కడ ఈయనకైతే కేవలం 40 నిమిషాల్లో ఆయన పోగొట్టుకున్న 1 మంత్ ఫుల్ శాలరీ కూడా దొరికిందండి. ఎంత హ్యాపీగా తను మళ్ళీ నాకు చెప్పారు అంటే అంత హ్యాపీగా చెప్పారు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఈ ఒక్క వీడియో, ఈరోజు నేను చెప్పబోతున్న ఈ రెమెడీ ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది, తప్పకుండా హెల్ప్ అవుతుంది. ప్రతి ఒక్క మనిషికి కూడా ఏదో ఒక సమయంలో ఏదో ఒక వస్తువుని ఎక్కడో పోగొట్టుకోవటమో, మర్చిపోవటమో, మిస్ చేసుకోవటమో, ఎక్కడో పెట్టి మర్చిపోవటమో ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. ఆఖరికి బైక్ కీసు, కార్ కీసు, ఇంటి తాళాలు కూడా, మీరు చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు దాకా ఎంత వస్తువునైనా కూడా ఈ ఒక్క మంత్రంతో మీరు పోగొట్టుకున్న దాన్ని తిరిగి రప్పించుకోవచ్చు. ఆస్తులు, భూములు కూడా. మరి ఆ మాట ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి తెలియాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక ఒక ఆవిడండి, నాకు తెలిసిన ఆవిడ. విషయం ఏంటంటే, వాళ్ళ ఆయనకి అసలు ఒంట్లో బాగాలేక ఆయన మంచానికి అతుకుపోయారంటే మంచం మీద ఉండిపోయారు, లేవలేని స్థితిలో ఉన్నారు. ఎన్ని హాస్పిటల్స్, ఎన్ని ట్రీట్మెంట్స్, ఎన్ని నాటు వైద్యాలు అన్నీ అయ్యాయి. ఎక్కడ కూడా ఆయనకు జబ్బు ఇది అని తేలలేదు, ఎవరు డయాగ్నోస్ చేయలేదు. కానీ పైకి లేవలేరు ఆయన. అన్ని బెడ్ మీదనే జరుగుతున్నాయి. సంపాదించే వ్యక్తి ఇంటి పెద్ద అలా బెడ్ మీద పడుకుని ఉంటే అసలు ఆ ఇంట్లో వాళ్ళు ఏమవ్వాలి? ఆమెకేం అర్థం కాలేదు. ఈ సంసారాన్ని నేను ఎలా ఈదుకు రావాలో నాకు అర్థం కావట్లేదండి, నాకు చావు ఒకటే ఇది అనిపిస్తోంది, అది తప్ప దారి లేదు, ఈయన పైకి లేచే మార్గం లేదు, ఉన్న డబ్బులు కాస్త అయిపోయాయి, దిక్కు తోచని స్థితిలో ఉన్నామంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు.
మనకు తెలిసిన గురువు గారు ఉన్నారు, ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి, మీ ప్రాబ్లం చాలా ఈజీగా ఆయన సాల్వ్ చేయిస్తారు అని అంటే ఆవిడ కాల్ చేశారు. గురువుగారు ఏం పూజలు చేశారో పరిహారాలు చేశారో తెలియదండి, 1 మంత్ తిరగకనే మా ఆయన లేచి నడుస్తున్నారు, మెల్లిగా ఆఫీస్కి వెళ్ళటం కూడా మొదలు పెట్టారు, చాలా హ్యాపీగా ఉందంటూ తన హ్యాపీనెస్ ని షేర్ చేశారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో కాల్ ట్రై చేయండి. ప్రతిదీ ఫోన్ ద్వారానే, పూజల ద్వారానే, మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే అసలు ఈ 1 మంత్ శాలరీ ఎవరిది, ఎలా దొరికింది, అసలు విషయం ఏంటి అంటే కనుక నాకు ఒక వ్యక్తి కాల్ చేశారు. విషయం ఏంటి, ఆయన కర్ణాటకలో ఉంటారు, ప్రైవేట్ బస్ కండక్టర్ గా పనిచేస్తున్నారు. అక్కడ డిజిటల్ పేమెంట్ ఉండదు, క్యాష్ అనేది వీళ్ళ శాలరీ అనేది చేతికి ఇవ్వటమే ఉంటుంది. శాలరీ తీసుకున్నారు, పిల్లలకు కావాల్సిన స్వీట్లు అవి తీసుకున్నారు. ఇక ఎక్కడో ఆకలిగా ఉంటే మధ్యలో భోంచేసి ఇక ఇంటికి వచ్చారు. ఇక రావటం వచ్చాక ఏమైంది, శాలరీ వాళ్ళ ఆవిడ దగ్గరకు ఇవ్వాలని వెళ్తే అప్పుడు శాలరీ కనిపించట్లేదు. ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ ఆవిడ గుర్తు చేసి నా నెంబర్కి కాల్ చేసి ఆవిడ ఇచ్చారు. ఇలా జరిగింది మేడం, ఏం చెయ్యాలో నాకు తెలియట్లేదు, 1 మంత్ శాలరీ, ఇంకా ఈ 1 మంత్ శాలరీ పోతే పిల్లలందరూ మేము పస్తుండాలి, కమిట్మెంట్స్ ఉంటాయి, కట్టేవి ఉంటాయి, అందరూ వచ్చి ఇంటి మీదకి వస్తారు. మెయిన్ ఫస్ట్ పిల్లలకి తిండి లేకుండా పోతుంది, ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నామండి అంటూ చాలా బాధగా వాళ్ళు నాకు కాల్ చేశారు. అప్పుడు నేను ఈ ఒక్క 4 అక్షరాల మాటని చెప్పాను. అది నాన్ స్టాప్ గా కంటిన్యూస్ గా చెప్పుకుంటూనే ఉండండి. అలాగే మీరు ఆంజనేయ స్వామికి కూడా మొక్కుకోండి. ఆంజనేయ స్వామికి మొక్కుకొని వడమాల కానీ అప్పాలు కానీ సమర్పిస్తానని చెప్పి మొక్కుకోండి అని చెప్పి చెప్పాను. అలా నాన్ స్టాప్ గా అలా ఈ మాటని చెప్పుకుంటూ చెప్పుకుంటూ చెప్పుకుంటూనే ఉన్నారు. ఆ తర్వాత వెంటనే ఆయనకు గుర్తొచ్చింది, నేను ఎక్కడికి వెళ్ళానో, ఏం చేశానో, అసలు విషయం ఏంటి అని మొత్తంగా కూడా ఆయన స్వీట్స్ తీసుకున్న దగ్గరికి, ఫ్రూట్స్ తీసుకున్న దగ్గరికి అంతా కూడా వెళ్తే అక్కడ హోటల్లో తింటున్న వాళ్ళు కదా, అక్కడ ఆయన తిన్నదానికి పే చేయాల్సిన బిల్లు పే చేసి పర్సు ఏమైంది అక్కడ మర్చిపోయేసి ఆయన వచ్చేసారు. ఇక ఈయన మళ్ళీ వెతుక్కుంటూ వెళ్తే అక్కడ క్యాష్ కౌంటర్ లో అక్కడున్న అతను తీసి ఉంచాడు. తెలుసండి మళ్ళీ రిటర్న్ మీరు వస్తారనేసి, అందుకే తీసి జాగ్రత్తగా ఉంచాను మీకు ఫోన్ చేద్దామంటే తెలీదు, సరే ఎప్పుడో ఒకసారి వచ్చినప్పుడు ఇద్దాంలే అన్నట్టు ఇక్కడ ఉంచామండి అంటూ చెప్పి మళ్ళీ ఆయన రిటర్న్ ఇచ్చారు. మళ్ళీ ఎంత హ్యాపీగా ఫోన్ చేశారంటే ఇదంతా కూడా ఓన్లీ 40 మినిట్స్ అండి, 40 నిమిషాల్లోనే జరిగింది. చాలా సంతోషంగా వాళ్ళు నాకు కాల్ చేశారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నిజానికి. అసలు ఆ మంత్రం ఏంటి, ఆ మాట ఏంటి అని అంటే గనక, ఎవరైనా ఏదైనా పోగొట్టుకున్నప్పుడు, మిస్ చేసుకున్నప్పుడు ఈ ఒక్క మాట నాన్ స్టాప్ గా కంటిన్యూస్ గా చాంట్ చేసుకుంటూనే ఉండండి, చెప్పుకుంటూనే ఉండండి. ఖచ్చితంగా మీ వస్తువు, మీ కోల్పోయిన వస్తువు మీకు దొరుకుతుంది. ఎక్కడ ఉందో కూడా తెలుస్తుంది. మీరు ఆలోచించే శక్తి అన్నది ఈ మాట మీకు ఇస్తుంది. అదేంటి అంటే bring count, bring count, bring count. ఇంతేనండి, చాలా సింపుల్. నోరు తిరగని వాళ్ళు సైతం చెప్పచ్చు. నేను స్క్రీన్ మీద ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, మళ్ళీ మర్చిపోతారు, లేదా సేవ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మనం ప్రతిరోజు కూడా ఎన్నో ముఖ్యమైన విషయాలను, ముఖ్యమైన వస్తువులను మర్చిపోతూ ఉంటాం. ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో ఆ ఫైల్స్ మర్చిపోవటం, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ మర్చిపోవటం, ఏదో ఒక రిజిస్ట్రేషన్కి వెళ్తూ ఉంటాం, దానికి సంబంధించిన పేపర్స్ కానీ, డబ్బులు కానీ, లేదా కారుకి కానీ, బైక్ ఎక్కడో పెట్టేసి ఉంటాం, దొరకవు అర్జెంట్కి. అలాంటప్పుడు ఎంత టెన్షన్ పడతాం. ఈ ఒక్క మాట అప్పుడు అనుకోండి, ఎక్కడో డబ్బులు పెట్టి మర్చిపోయారు, అప్పుడు ఈ ఒక్క మాట అనుకోండి, ఎక్కడో బంగారం పెట్టి మర్చిపోయారు. లేడీస్ ఇది ముఖ్యంగా మెయిన్ గా ఏ చీరల కిందనో, ఏ బాక్సుల్లోనో, లేకపోతే ఈ మేకప్ బాక్స్ ఏదైనా ఉంటది కదా, అక్కడ పెట్టేసి వదిలేసేయటం, లేదంటే బాత్రూమ్ లో కూడా పెట్టేస్తుంటారు బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ అవి బెడ్ మీద ఎక్కడో, ఇలా లేడీస్ బంగారం ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తుంటారు. లేడీస్ కి చాలా యూజ్ అవుతుంది కాబట్టి అది నోట్ చేసి పెట్టుకోండి, లేదా వీడియో సేవ్ చేసి పెట్టుకోండి. ఏటీఎం కార్డు ఎక్కడో పెట్టేస్తూ ఉంటాం, ఒక్కొక్కసారి ఆధార్ కార్డు, ఓటర్ ఐడి ఇలాంటివన్నీ ఎక్కడో పెట్టేస్తూ ఉంటాం, దొరకవు. సరే మళ్ళీ చేయించుకోవచ్చు అది నెక్స్ట్, ఇప్పుడు మనకు ఎమర్జెన్సీ కావాలి కదా. అలాగే కొన్ని ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్, ఇంటికి సంబంధించిన పేపర్స్, ల్యాండ్స్ కి సంబంధించిన పేపర్స్, ప్రతి ఒక్కటి కూడానండి. మీరు ఏది కోల్పోయారో దానికోసం ఆఖరికి మీ రిలేషన్ కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీ రిలేషన్ మీకు దూరం అయిపోయింది, ఆ సమయంలో కూడా మీరు ఈ ఒక్క మాటని కనుక మీరు చెప్పుకున్నారు అంటే మీరు కోల్పోయింది మీ దగ్గరికి వస్తుంది. కంటిన్యూస్ గా చెప్పుకుంటూనే ఉండండి, చాలా తొందరగా రిజల్ట్ వస్తుంది. మీకు ఒకవేళ పెద్ద అమౌంట్ అది పెద్ద కష్టం అని అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, కొద్దిగా టైం తీసుకోవచ్చు. ఆ నిమిషాల్లో కాదు కదా, రోజుల్లో అయినా ఖచ్చితంగా జరుగుతుంది. అంతవరకు నాన్ స్టాప్ గా మీరు ఆపకుండా చాంటింగ్ చేసుకోండి. ఇక్కడ ఆంజనేయ స్వామికి తప్పకుండా మొక్కోండి. ఏమని, నేను కోల్పోయిన నా సొమ్ము, నేను పోగొట్టుకున్న నా వస్తువు నాకు మళ్ళీ నాకు దొరికేలా చెయ్యి స్వామి, నాకు అందించు, తిరిగి నా దగ్గరికి రప్పించు, నీకు వడమాల సమర్పిస్తాను లేదా అప్పాలు సమర్పిస్తాను, ఇలా మొక్కుకోండి. మీ కోరిక తీరకగానే ఆ స్వామి వారికి వడమాల కానీ అప్పాలు కానీ పోసుకుని రండి.
మీకైతే మీరు పోగొట్టుకున్నది, కోల్పోయింది ఈ ఒక్క మాటతో మీకు తిరిగి దక్కుతుంది.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది, కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు, అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి, పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనీర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి, నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.